నమస్తే, RY news కి స్వాగతం. నా పేరు సిరి.
Welcome to RY news. కనెక్షన్ ఇవ్వడంలో విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం చేస్తున్నారు. దీని ఫలితంగానే పంట పొలాలు ఎండిపోతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డీడీ కట్టి సంవత్సరాలు గడిస్తున్నా పట్టించుకోని సంబంధిత అధికారులు న్యాయం చేయాలంటూ కోరుతున్న బాధితులు. తమకు విద్యుత్ కనెక్షన్ కావాలని రామాయంపేట విద్యుత్ శాఖ అధికారులకు డీడీ కట్టి సంవత్సరాలు గడిచినా ఇప్పటి వరకు లైన్ కలపడం లేదని బాధిత రైతు ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గ్రామానికి చెందిన ఓ రైతు తన వ్యవసాయ పొలం వద్దకు విద్యుత్ కనెక్షన్ కావాలని గత 3.5 సంవత్సరాల క్రితం విద్యుత్ అధికారులకు డీడీ కట్టడం జరిగిందని రైతు తెలిపారు. అయితే ఇప్పటి వరకు సంబంధిత అధికారులు తనకు ఇలాంటి కనెక్షన్ ఇవ్వకపోవడంతో పాటు అధికారులు మారుతున్నారు తప్ప తనకు సరైన సమాధానం చెప్పకపోవడంతో పాటు న్యాయం జరగడం లేదని రైతు బోరున విలపించడం జరిగింది. సంవత్సరాల క్రితం డీడీ కట్టినప్పటికీ ఇప్పటి వరకు సమస్య పరిష్కారం కాకపోవడంతో అప్పటి నుంచి తన భూమిని సరైన విధంగా సాగు చేయలేకపోతున్నానని ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. ప్రస్తుతం వరి నారు వేసినప్పటికీ విద్యుత్ కనెక్షన్ లేకపోవడం వల్ల నీళ్లు లేక ఎండిపోయే దశకు వస్తుందని ఆవేదన చెందడం జరుగుతుంది. తనకున్న 2 బోర్లలో ఒకదానికి డీడీ కట్టినప్పటికీ దాన్ని సైతం కనెక్షన్ ఇవ్వడం లేదని అన్నారు. ఈ విషయంలో సంబంధిత కార్యాలయం చుట్టూ తిరిగి తిరిగి బోరున విలపించడం జరుగుతుంది. పేద స్థితిలో ఉన్న తనకు అధికారులు ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అర్థం కావడం లేదని రైతు ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది.
మాది విలేజ్ అక్కన్నపేట, అక్కన్నపేట నుంచి మాట్లాడాలి. అయితే విషయం ఏంటంటే మేము 2021లో డీడీ కట్టినామండి. డీడీ కట్టినాము. ఆ సారు ఆఫీస్కి రమ్మన్నాడు. ఆఫీస్కి రమ్మంటే ఆఫీస్కి వచ్చినాము. ఆఫీస్కి వస్తే సరే ఆఫీస్ కాడ ఇట్లా డీడీ కట్టి కంపల్సరీ కట్టాలి కట్టాలంటే మాకు ఇంతకుముందే డీడీ కట్టినాము. ఆల్రెడీ 2 డీడీ కట్టినాం. ఫస్ట్ ఒక డీడీ కడితే పోల్లు పరిచిండ్రు. నెక్స్ట్ మళ్ళా కట్టాలి, ఇంకో బోర్ ఉంది కదా కంపల్సరీ కట్టాలి కట్టాలని చాలా ఎంబడబడ్డారు. ఏ సార్ ఇట్లా ఈ లైన్ మ్యాన్ ఇట్లా ఎంబడ పడితే మేమేమన్నామంటే సరే సార్ కడతామా అంటే పైసలు నాకే ఇయ్యు అంటే మేము ఇయ్యాలంటే 7,000 రూపాయలు వాళ్ళకు అప్పచెప్పిన. 7,000 అప్పచెప్పిన నుంచి డీడీ ఇచ్చిండు. డీడీ కట్టినట్టుగా నాకు ఒక రిసిప్ట్ ఇచ్చిండు. 2021లో 2023లో మేము కట్టినాం. కట్టిన తర్వాత నాలుగేళ్ళ నుంచి, గత నాలుగేళ్ళ నుంచి మేము తిరుగుతున్నాం. ఆఫీసులో పోతా చుట్టూ తిరుగుతున్నాం. 2 ఆటోలు కట్టుకొని మొన్న ఇట్లా వచ్చినాం మేము. 2 ఆటోల మందికి తోలుకరమ్మంటే కూడా ప్రూఫ్ ఎవిడెన్స్ ఈ గల్లీలందరినీ మా చుట్టుపక్కల బోరు అందరినీ తోలుకొని రమ్మంటే 2 ఆటోలు కిరాయి బొక్క అయింది. మళ్ళీ ఒకటి ఏంటంటే ఇప్పుడు కిరాయికి పైసలు లేకున్నా ఓ దగ్గర అప్పు తెచ్చి అయినా కానీ వాళ్ళ కిరాయి ఇవ్వగలిగినాం. కానీ ఇప్పుడు నాలుగేళ్ళ నుంచి మాకు చాలా ఇబ్బంది అవుతుందండి. మాకు ఎలాంటి సదుపాయం మాకు కలిగిస్తే మంచిది. లేదు మా పొలం, మా విలేజ్ అక్కన్నపేట.
మీ పొలం? నీ పేరు?
నా పేరు సందుపట్ల రాజు.
పొలం మంచిగా ఉందా?
పొలం ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు యాసంగి నాటేసిన కిందకి ఎండిపోతుంది. ఇంకో బోరుకు రెండు బోర్లు ఉన్నాయి. ఇంకో బోరు డీడీ కట్టు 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 అంటే కట్టిన, కట్టి 4 ఏళ్ళు అవుతుంది. కానీ ఇప్పటికి కూడా పోలు వరసలేరు, ఏం వరసలేరు. నా పరిస్థితి ఏంది? ఇప్పుడు నేను పురుగుల మందు తెచ్చుకొని తాగాలనా? ఇప్పుడు నా పరిస్థితి ఏంది?